ప్రస్తుతం మనం వైసీపీ కార్యాలయంలో ఉన్నాం. Ternekal Surender Reddy గారితో వారు మన దగ్గర ఉన్నారు. వారి గురించి మనం గుమ్మనం జయరామ్ గారి గురించి తెలుసుకుందాం. అదే నమస్తే అన్న, ఇప్పుడు గుమ్మనం జయరామ్ గారు ఐదేళ్లుగా మీ ప్రభుత్వంలో ఉండి ఈ రోజు టికెట్ రాలేదని చెప్పి టీడీపీ మీద పోతున్నారు. మీరు స్పందిస్తారు?
ఐదేళ్ళు కాదు, రెండు వేల పదకొండులో జయరాం మరి వైసీపీలో చేరడం జరిగింది. వైసీపీలో చేరినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలోనే వాల్మీకి సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత దాంట్లో ఈయన్నే మరి ఉన్నతంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీర్చిదిద్దడం జరిగింది. అంటే ఆయనకు ఉన్నతమైన పదవులు ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆలూరులో మరి అక్కడ ఎమ్మెల్యే కూడా పద్నాలుగులో గెలవడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదిలో కూడా మరి ఆయనకు టికెట్ ఇచ్చి పెద్ద ఎత్తున ముప్పై తొమ్మిది వేల మెజార్టీతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి హవాలో మీరు గెలవడం జరిగింది. ఇటువంటి అవకాశం ఇచ్చి మరి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఐదు సంవత్సరాలు కూడా కేబినెట్ మంత్రిగా, ఏకైక కేబినెట్ మంత్రిగా వాల్మీకిలో మీకు ఇచ్చి ఇచ్చినటువంటి గౌరవాన్ని ఈరోజు మీరు తృణప్రాయంగా త్యజించి ఈరోజు ఆరోపణలు చేయడం సమంజసం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రాధాన్యత మీకు మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా అటువంటి ప్రాధాన్యతను పొందలేరు. ఆ విధంగా అటువంటి రాజకీయంగా మరి ఆయన ఇచ్చినటువంటి గౌరవాన్ని ఎక్కడ కూడా ఏ పార్టీలో కూడా నువ్వు పొందేదానికి అవకాశం కూడా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సో ఇప్పుడే గుమ్మనం జయరామ్ గారు మంత్రి అయ్యారు. తర్వాత భవిష్యత్తులో ఇప్పుడు టీడీపీలో పోయిన తర్వాత మంత్రి పదవి వస్తుందా జనాలు తీవ్రమైన చర్చ
టీడీపీలో అసలు టికెట్ కన్ఫర్మ్ కాలేదు. టీడీపీలో ఆలూరులో ఇస్తారా? ఆలూరులో ఇస్తే మాదేమో మేము హవా చూపిస్తాం వైసీపీ పరిస్థితి. వైసీపీ ఆయనకు ఆలూరులో టికెట్ ఇచ్చిందంటే దాదాపు డెబ్బై డెబ్బై వేల మెజార్టీతో గెలిచే పరిస్థితి ఉంది మాకు ఈరోజు వైసీపీకి. ఎవరికి టికెట్ ఇచ్చినా వైసీపీ జెండా ఈరోజు ఆలూరులో ఎగరేస్తున్నాము. ఆయనకి టికెట్ ఇవ్వడం కాదు, అసలు ప్రభుత్వం ఏర్పాటు జరిగితే కదా. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వము నూటికి వెయ్యి శాతం ఈరోజు ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. అన్ని సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజలకు అందినాయి. ప్రజలంతా సంతోషంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆళ్ళ నుంచి టికెట్ వేయడానికి కారణం ఆయన బీఫామ్ ఉండడం కారణం.
ఒకసారి సామాజికంగా వాల్మీకికే ఇంకో ఇంకొకరికి అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఆయనకి ఇవ్వకపోవడానికి కారణం అంటే నిజంగా ప్రజల్లో సర్వే చేయించినాడు. ప్రజల్లో సర్వే నీకు నెగటివ్ వచ్చింది, ఎవరు కూడా ఆమోదించే పరిస్థితులు లేరు. ఆలూరులో ప్రజలు దీన్ని వ్యతిరేకించినందుకే టికెట్ కోల్పోయినాడు. అంతకన్నా ఏం లేదు. ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా ప్రతి అభ్యర్థి పైన, కొత్త అభ్యర్థి అయినా పాత అభ్యర్థి అయినా ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల ముందు సర్వే చేస్తారు.
గత సంవత్సరం నుంచి చాలాసార్లు సర్వే చేసినా కూడా ఈ ఈయనకు వ్యతిరేకత ఉంది. వ్యతిరేకత ఉంది కాబట్టి అది కూడా ఎంపీగా పొమ్మని పాపము జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చినాడు. దాన్ని కూడా ఈయన చేజేతులారా వదులుకొని ఈరోజు ఎమ్మెల్యేనే కావాలంటే ఇది అంగట్లో బొమ్మ కాదు. అయితే ఏ విధంగా అయితే పిల్లల మాదిరి కాకుండా ఇంత రాజకీయంగా ఎదిగినటువంటి వాళ్ళు ఈరోజు సామాజికంలో దండిగా ఉన్నారు. అయితే వాల్మీకికే ఈరోజు ముఖ్యమంత్రి గారు కేటాయించారు.
వరుసగా నాలుగేళ్ళు ఐదేళ్ళు ఘన విజయాలు సాధిస్తున్నా కూడా ఇంతవరకు కళ్ళు పార్లమెంట్ నుంచి నియోజకవర్గంలో ఇంతవరకు టికెట్ కన్ఫర్మ్ కాలేదు.
కన్ఫామ్ పాలెం గురించి కాదని కన్ఫామ్ కాలేదని చెప్పకూడదు. అది కన్ఫామ్ కాలేదంటే ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా నియోజకవర్గాలు ప్రకటించలేదు. ఇవన్నీ కూడా ఒకేసారి ఇవి ఫిక్స్ అని అర్థం. చేంజ్ అయ్యేవి ఏమైనా ఉంటేనే మార్పులు తీసుకుంటారు, కానీ మిగతా వాటిపైన మాట్లాడడం కానీ చేయడం కానీ జరగడం లేదంటే ఇవన్నీ కూడా ఆయన నిర్ణయం అవే ఫైనల్గా ఉంటాయి, అవే పేర్లు ఉంటాయని అర్థం.
దగ్గర నుంచి సుధారెడ్డి మనకు ఎంతో వివరించారు. ఇప్పుడు గుమ్మనూరు జయరాంకి సామాజిక వర్గం నుంచి చెందిన మంత్రిగా పనిచేసినా కూడా అక్కడ ఎలాంటి న్యాయం చేయలేదని చెప్పి ఆయన తీవ్ర కర్నూలు నుంచి కుమార్.
రామకృష్ణారెడ్డి పైన.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.